Hi viewers, Trump నాకెందుకు ట్రంప్ని చూస్తుంటే ఒకప్పుడు హిట్లర్ గుర్తొస్తున్నాడు. ఇప్పుడు ట్రంప్ని చూస్తుంటే చైనా అమ్మ మొగుళ్ళ కనిపిస్తున్నాడు. సామ్రాజ్య విస్తరణ, రాజ్యకాంక్ష ఆనాడు హిట్లర్దైనా ఇప్పుడు చైనా వాడిదైనా. ఇప్పుడు వీళ్ళందరికీ నేనున్నాను రా బాబు అన్నట్టుగా వస్తున్నాడు ట్రంప్. గ్రీన్లాండ్ ఉంది కదా, ఇది ఆల్మోస్ట్ ఈ ఉత్తర అమెరికా ఖండానికి ఆసియా ఖండానికి అన్నప్పుడు రష్యాకి మధ్యలో అన్నట్టు ఉండిద్ది. సో ఆ గ్రీన్లాండ్ డెన్మార్క్ వాళ్ళ ఇదిలో ఉంది. ఈ డెన్మార్క్ ఎక్కడో యూరోప్లో చిన్న దేశం, కానీ గతంలో వలసలు అన్నప్పుడు, రాజ్య విస్తరణ అన్నప్పుడు డెన్మార్క్, ఫ్రాన్స్, నెదర్లాండ్స్, బ్రిటన్ ఏవో ఆక్రమించుకుని ఉన్నారు కదా, పోర్చుగల్ బ్యాచ్ అంతా కూడా. సరే, స్వాతంత్రాలు ఇచ్చేసి ఎవరు సెటిల్ చేసుకున్నారు, అయిపోయింది. ఈ గ్రీన్లాండ్ వచ్చేసి వీళ్ళ పరిధిలో, డెన్మార్క్ పరిధిలో ఉంది. ఇప్పుడు వచ్చేసి ట్రంప్ ఏమంటున్నాడు, అది మా దేశాన్ని కాపాడుకోవాలన్నా ప్రకృతిని కాపాడుకోవాలన్నా ఎక్కడున్న డెన్మార్క్ కాదు, అది మేము తీసుకుంటాం, వీలైతే మిలిటరీ ఆపరేషన్ కూడా చేపడతాం అంటున్నాడు. Then NATO సభ్యదేశం అమెరికా కూడా, అదే నాటో సభ్యదేశాలకే ఈ డెన్మార్క్ వాళ్ళు. Then వాళ్ళు ఏమంటున్నారు, మేము అమ్మలేదు, మీరు ఇప్పుడు దీన్ని ఆక్యుపై చేస్తా ఉంటారంటే కరెక్ట్ కాదని వాళ్ళు అంటారు. మిగతా దేశాలు కూడా కరెక్ట్ కాదురా బాబు అంటున్నారు. ఈ మూమెంట్లో వీళ్ళు అవునన్నా కాదని నెమ్మదిగా రష్యాకు సపోర్ట్ ఇచ్చే ఛాన్స్ ఉండొచ్చు. అప్పుడు ఊహించిన యుద్ధాలు వస్తాయి. ఇక రష్యా కన్నప్పుడు చైనా కూడా మద్దతే. ఈ చైనాకి సంబంధించి ఇక్కడ పనామా కాలువ ఉంది కదా, అది ఒకప్పుడు డెవలప్ చేసి మొత్తం చేసిన అమెరికా దాన్ని పనామాకి ఇస్తే వీళ్ళు వచ్చేసి చైనా వాళ్ళు కట్టబెట్టారు. పనామా కాలువ అది చైనా కాలువ కాదు, సో అది కూడా మేము ఆక్యుపై చేసుకుంటాం, అది కూడా మా ఆధీనంలో తెచ్చుకుంటాం, ఇక్కడ అమెరికా కాలువ అయింది అని ట్రంప్ అంటున్నాడు. అక్కడ డెన్మార్క్తో, ఇక్కడ పనామా అండ్ చైనాతో ఇవైనాయా. తర్వాత గల్ఫ్ ఆఫ్ మెక్సికో అంటారు చూసారా, దానిని గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మారుస్తారంటున్నాడు. సో ఎక్కడికక్కడ America, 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 America first, America first, okay okay okay. కానీ ఎలా ఈ కొత్తగా రాజ్యకాంక్ష ఏంటి, రాజ్య విస్తరణ ఏంటి అంటే, మొన్నటికి మొన్న ఆ ట్రూడో దిగిపోయాడు కదా వెదవాడు, పనికి మన చెత్త ఎదవాడు, ఏకంగా మన ఇండియా మీద నానా రకాలుగా అవాకులు చవాకులు వెళ్ళాడు, చివరికి పదవి పోయింది. ఎందుకు ఖలిస్తానికి సపోర్ట్ ఇచ్చాడు వాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆ ట్రూడో మొన్న దిగిపోవడానికి ముందు కూడా ట్రంప్ గెలిచడని తెలిసినప్పుడు కంగ్రాచులేట్ చేస్తే, ఏమై ట్రూడో, కెనడా మీకు ఒక దేశం ఎందుకు, మా దగ్గర ఒక ఉన్నాయి కదా, చాలా స్టేట్స్ ఉన్నాయి కదా, దేనికి సెపరేట్ రాజ్యాంగాలు ఉంటాయి, సెపరేట్ లాస్ ఉంటాయి, అలా మీకు కూడా ఒకటి ఉంటుందిలే, మళ్ళీ కలిసిపో అన్నాడు.
మేము అది కూడా నిజమైతే అనిపిస్తుంది నాకైతే. సో కెనడాని కలిపేసుకొని, గ్రీన్లాండ్ కలిపేసుకొని, ఆ గల్ఫ్ ఆఫ్ మెక్సికోని గల్ఫ్ ఆఫ్ అమెరికాని మార్చేసుకొని, అండ్ పనామా కాలువని ఆక్యుపై చేసుకొని, ఏంటి అసలు ఇది? ఒకప్పుడు యూరోప్లో హిట్లర్ రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒకసారి చెప్పండి మీరు. సేమ్ ఆ హిట్లర్ కూడా ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలు మొత్తం ఆక్యుపై చేయడం మొదలెట్టాడు. చివరికి రష్యాను కూడా ఆక్యుపై చేద్దాం అనుకున్న మూమెంట్లోనే కుక్క సాగు తెచ్చాడు. ఆఫ్ కోర్స్ బ్రిటన్కి ఎదురు తిరిగాడు, అన్నీ ఏకమైన దెబ్బకు అవుట్, ఆత్మహత్య చేసుకొని చచ్చాడు. సో ఈరోజు ట్రంప్ కూడా ఆల్మోస్ట్ చేస్తుంది అలాగే ఉంది. అంటే చైనా కూడా ఉన్నాడు అక్కడ. టిబెట్ అండి, అదొక స్వతంత్ర దేశం పాపం. వాళ్ళంతా బౌద్ధులు, శాంతి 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 అంటున్నారు. శాంతి నేను చూసుకుంటా రారాబాబు అని చెప్పేసి అశాంతితో టిబెట్ ఆక్యుపై చేశాడు. అప్పుడు టిబెట్లో మనల్ని హెల్ప్ అడిగారు. అప్పుడు నెహ్రూ మాకెంత మాత్రం అయినా మేమేం చేస్తాం చైనా వాడితో మేము చేయలేమన్నారు. దాన్ని టిబెట్ ఆక్యుపై చేశాడు. అదైందా? మన అరుణాచల్ ప్రదేశ్ ఉందా, అందులో కొంత భాగం టిబెట్ది, అంటే అది మాది అని చెప్పేసి చైనా వాడు అంటాడు. దాని దగ్గర ఇప్పటికి మనకు గొడవ. అండ్ ఆల్రెడీ జమ్మూ అండ్ కాశ్మీర్లో సియాచిన్ గ్లేషియర్ దగ్గర కొంత ప్రాంతాన్ని గతంలో 1962 చైనా యుద్ధం అప్పుడు కొంత ఆక్యుపై చేశాడు. అండ్ ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉందా, అందులో కొంత ప్రాంతాన్ని చైనా వాడు ఆక్యుపై చేశాడు. ఇవైనయా? నెక్స్ట్ ఇప్పుడేంటి, పాపం తైవాన్ రిపబ్లిక్ ఆఫ్ చైనా అది ఒక పార్టు, అది ఒక దేశం కాదు మాదే, ఈ 2025లో ఖచ్చితంగా ఆక్యుపై చేస్తా ఉంటాడు. ఈ తైవాన్కి అమెరికా సపోర్ట్ ఉంది. అండ్ ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు తైవాన్కి మన ఇండియా కూడా సపోర్ట్ ఉంది, చాలా యూరోప్ కంట్రీస్ కూడా సపోర్ట్ ఉంది. అయితే రష్యా సపోర్ట్ లేదు. ఇప్పుడు మొత్తం మీరు అబ్జర్వ్ చేస్తే ఆమె బాబా వాంగా కానీ నాస్ట్రడామస్ చెప్పినట్టు కానీ ఈ 2025 వచ్చేసి యుద్ధాలు వచ్చే సమయం, అండ్ ప్రపంచం వచ్చేసి అల్లకల్లోలమైద్ది. అలా అవుతున్న మూమెంట్లో ఆసియా ఆధిపత్యం సాధించింది, ఇక మిగతా దేశాలు ఏవైతున్నాయో అవి వెనకబడిపోతాయి అన్నట్టుగా ఆమె చెప్పింది. అది నిజం అబద్ధం చెక్ చేస్తుంటే మేబీ ఈ ట్రంప్ కనుక అన్నింటిని గెలుక్కుంటా పోతే ఈ చైనా రష్యా ఒకటైతే కష్టం ఇంకా అమెరికా పని. అండ్ యూరోప్ కంట్రీస్ కూడా ఇక సైలెంట్ ఉండక తప్పదు. ఆబ్వియస్లీ ఇక చైనా రష్యా ఇండియా అన్నప్పుడు ఇక మనమే ముందుకు దూసుకుపోతూ ఉంటాం, మనం ఆబ్వియస్లీ న్యూట్రల్ ఉండక తప్పదు. సో ఈ ఒక్క వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనద మనం కాపాడుకోవటం, మనద మనం అనుభవించటం ఇది వేరండి. పక్కనోడిది కావాలి అండ్ రాజ్యాన్ని విస్తరించుకోవాలి, మొత్తం ప్రపంచం అంతా నేనే ఉండాలని ఎప్పుడైతే అనుకుంటామో ఆటోమేటిక్గా నీకు శత్రువులు తయారవుతారు, నీ పతనం కూడా మొదలైనట్లు లెక్క. ఎంతోమంది రాజులు పూర్వకాలంలో ప్రపంచం జయించారు అదే నిద్ర అంటారు, అంత డొల్లా ఏం లే, ఎందుకులే వీడికి గొడవ, వాడికి ఎంత వాడి మొహాన పడద్దని కప్పం కట్టేవాళ్ళు అంతే. సో వీడియో ఇంటెన్షన్ మీకు అర్థమైందా? చేతులారా ట్రంప్ అతిపెద్ద తప్పిదం చేయబోతున్నాడు. ఆ గ్రీన్లాండ్ జోలికి పోయి కానీ, ఈ గల్ఫ్ ఆఫ్ మెక్సికోని మారుద్దామని కానీ, ఆ పనామా కాలువ జోలికి పోయి కానీ, ఈ పనామా కాలువ దగ్గర ఆటోమేటిక్ పెద్ద గొడవే అయింది. అండ్ గ్రీన్లాండ్ దగ్గర వచ్చేసి యూరోప్ కంట్రీస్కి అమెరికాకి మళ్ళీ కంపు అయింది. అవునన్నా కాదన్న ఈ లోపు ఇండైరెక్ట్గా రష్యా వాడు కూడా గెలుగుతాడు.
ఇక ఈలోపు చైనా వాడు ఈ Taiwan ఆక్యుపై చేద్దాం అనుకునే మూమెంట్లో అయితే ఇక ప్రపంచం అంతా కూడా చైనాకి ఆపోజిట్ అవుతుంది. అసలు ఊహకు అందడం 2025లో అసలు ఏం జరుగుతుంది ఏంటో కానీ ట్రంప్ అయితే మాత్రం మొత్తాన్ని పెద్ద కంపేర్ చేసేటట్టుగా ఉన్నాడు. ఈ చైనా వచ్చేసి జిన్పింగ్ ఉన్నాడు కదా, ఆల్రెడీ మంట రాజేశాడు. దానిలో వచ్చేసి ఇప్పుడు ఈ ట్రంప్ వచ్చేసి మరి నెయ్యి పోస్తాడా నీళ్లు పోస్తాడా, let's wait and see.